కాకినాడ రూరల్ వాకలపూడి శివారు సంతోష్ నగర్లో శ్రీ దత్తసాయి మందిరం వద్ద వినాయక చవితిని పురస్కరించుకుని భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు మట్ట వీర వెంకటరమణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు బిందు దినేష్ కుమార్, బిందు దంపతులు, డాక్టర్ సత్యప్రసాద్, కృష్ణారావు, కమిటీ సభ్యులు కృష్ణారావు, రాము, సాయిరాం, రాంబాబులు మాట్లాడుతూ ప్రతి వారం లక్ష్మీవారం నాడు అన్న సంతర్పణం జరుగుతుందని తెలిపారు. సుమారు 2000 మంది భక్తులు వచ్చి ప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బర్రె సుబ్బారావు, సందీప్, ప్రతాప్, నాయకులు కోన సత్యనారాయణ, ఆలయ కమిటీ సభ్యులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. శ్రీ సంతోష్ నగర్లో పిల్లలచే విఘ్నేశ్వరుని నిలబెట్టి పిల్లలు చాలా వైభవంగా 2000 మందికి అన్నదానం చేశారు. పిల్లలందరికీ అభినందనలు తెలియపరుచుకుంటున్నాను.
ఇది ఇక్కడ మన ఈశ్వర్ నగర్లో బాబా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో వినాయకుడిని నిలబెట్టిన సందర్భంలో ఈ రోజు 9వ రోజు అన్నదానం చాలా సక్రమంగా జరిగింది.
సార్, ఇక్కడ చిన్న సాయిబాబా గుడి అని అందరూ చాలా మంచిగా చేశారు. ప్లస్ ఇక్కడ పిల్లలు వినాయకుడి తెచ్చి చాలా ఘనంగా చేశారు. ఈ 9 రోజులు కూడా పూజలు పునస్కారాలు చేసి దగ్గర 2000 మందికి భోజనాలు పెట్టి అందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ ఉన్నారు. జై జై సాయిరామ్.
ఈశ్వర్ నగర్ సంతోష్ నగర్ వెలిసినటువంటి శ్రీ దత్తసాయి అభయ ఆంజనేయ స్వామి మందిరం ఈరోజు విఘ్నేశ్వరుని నిలబెట్టిన 9 రోజుల కార్యక్రమం సందర్భంగా ఈరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. దీనికి సుమారుగా 2000 మంది ఈరోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ జరిగిందండి. చాలా మంది భక్తులు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అన్నప్రసాద వితరణ ప్రసాదం సేకరించి వెళ్ళారు.
అందరూ చాలా సంతోషంగా ఆనందపడ్డారు.
అక్కడ చాలా సంతోషంగా ఉందండి. దీనికి మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా సహకరించి పిల్లలు కూడా వాళ్ళు ఇక్కడ స్వామివారిని నిలబెట్టి 2 పూట్ల కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు జరగడం కూడా జరిగింది.
బాగా.
వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేసి ఇక్కడ ఏరియాలో కూడా అలాగే ఈ యొక్క గుడి వ్యవస్థాపకులైనటువంటి బిందు గారు, దినేష్ కుమార్ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారండి.